దాదాపుగా ఇప్పటి వరకు 14 కోట్ల రూపాయల వరకు కూడా నిధులు కేటాయించి ఈ ఆలయ అభివృద్ధికి కేసీఆర్ గారి ఆధ్వర్యంలో సేవ చేయడం జరిగింది. ఇక ముందు కూడా ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం కూడా ఈ జాతరకు ఎప్పటికప్పుడు చక్కగా నిధులు ఇస్తూ ప్రజలందరికీ కూడా సౌకర్యవంతంగా ఉండే విధంగా ఉండాలని కోరుతా ఉన్నాను. అందరికీ కూడా మళ్ళీ ఒకసారి లింగమంతుల జాతర సందర్భంగా శుభాకాంక్షలు. జై తెలంగాణ, జై కేసీఆర్, జై తెలంగాణ. లింగమంతుల జాతర అంటే తెలంగాణలో సమ్మక్క సారక్క తర్వాత రెండవ అతిపెద్ద జాతర. మరి ఇటువంటి జాతరకి వచ్చి స్వామివారికి బోనం సమర్పించుకోవడం అన్నది నా అదృష్టంగా భావిస్తా ఉన్నాను. తెలంగాణ రాష్ట్రం రాకముందు తెలంగాణ ప్రాంత సంస్కృతి సాంప్రదాయాలను ఎలుగెత్తి చాటడం కోసం ఆనాడు.